హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంకొక మంచి రెసిపీ వీడియోతోటైతే మీ ముందుకైతే వచ్చిన. అదేంటిది అంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కర్రీ చేయాలి అనుకుంటే ఈ కర్రీ అయితే చేసి పెట్టండి. ఇంకా మీ ఇంట్లో వాళ్ళైతే తిని అసలు మిమ్మల్ని అయితే చాలా మంచిగా అయితే మెచ్చుకుంటారండి. వాళ్ళైతే కడుపు నిండా తింటారు, ఇంకా అంత టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ముందుగా నా వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వరా, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మరి, ఓకేనా? మరి ఈ కర్రీ నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టుకున్నా. తర్వాత బాండీ వేడెక్కిన తర్వాత ఒక 1.5 స్పూను ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత మినపప్పు వేసుకోవాలి ఒక స్పూను. తర్వాత కొంచెం జీలకర్ర కూడా అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు కంపల్సరీ అయితే వేసుకోవాలి. మెంతులు వేయడం వల్లనే ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2 అయితే తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇది సన్నగా కట్ చేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ 7-8 ఎల్లిపాయలు అయితే పొట్టు తీసుకొని వేసుకుంటున్నా, మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇట్లా లైటు పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూను పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అక్కడైతే నేను 1.5 స్పూను కారం అయితే వేసుకుంటున్నా. కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుందని నేనైతే 1.5 స్పూను కారం వేసుకున్నా, 1.5 స్పూను ఉప్పు అయితే వేసుకున్నా. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మీరు ఈ కర్రీ చేసినట్లయితే మీకు కారము ఎంతైతే కావాలనో అంతైతే వేసుకోండి. ఇంక ఇప్పుడైతే నేను 2 టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని చేయితోటి పిసికి అయితే పోసిన. అట్లనే వేసుకోవద్దండి, కట్ చేసిన వెంటనే వేసుకోవద్దు. చేయితోటి అయితే ఇట్లా పిసకాలి, లేదంటే మిక్సీ అయితే పట్టుకొని టమాటా జ్యూస్ అయితే వేసుకోవాలి. ఇట్లా చేయితోటి ఇట్లా పిసకడం వల్లనే ఈ కర్రీ అనేది టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. తర్వాత 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా ఇక్కడైతే. ఇంకొకసారి అయితే కలుపుకుందాము మళ్ళీ ఒకసారి.
ఇంకా కలుపుకున్న తర్వాత నేను ముందే చింతపండు అయితే నానబెట్టుకున్నా అండి. ఇక్కడ అంటే మాకు పులుపు ఎంతైతే తింటామో అంతైతే చింతపండు అయితే వేసుకొని రసం అయితే తీసుకొని అయితే వేసుకుంటున్నా. ఒకవేళ మీరు ఈ కర్రీ చేసినట్లయితే మీరు ఎంతైతే పులుపు తింటారో అంతే చింతపండు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ తెరిచి చూసి కొంచెం మగ్గినట్లయితే అనిపించింది కదా, చూడండి. ఇంకా ఒక 2 మినిట్స్ అయితే బాగా మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో నేను ధనియాల పౌడరు అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అయితే వేసుకుంటున్నా. మనం కూరలో ఏదైనా ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే కూర అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఇక్కడ ధనియాలు వేయించి పౌడర్ అయితే చేసుకొని అప్పటికప్పుడు పౌడర్ అయితే వేసుకున్న కలుపుకొని. తర్వాత 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత చూడండి మంచిగా అయితే కుక్ అయింది కదా. చూస్తున్నారు కదా వీడియోలో గ్రేవీ టైప్ అయితే వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా కర్రీ అయితే మొత్తం అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నా అండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కర్రీ చేయాలనుకుంటే ఈ కర్రీ అయితే చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా పుష్టిగా అయితే తింటారు. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.